సంభవించిన బుడమేరు వరద సహాయక చర్యలో అగ్నిమాపక శాఖ రాష్ట్ర వ్యాప్తంగా నూట పదకొండు ఫైర్ ఇంజన్లు, పదమూడు వందల ముప్పై తొమ్మిది మంది సిబ్బంది, నూట ముప్పై తొమ్మిది పోర్టబుల్ పంపులతో, పదమూడు ఐఆర్బి బోట్లతో దాదాపు పద్నాలుగు వందల మందిని కాపాడటం, ఎనభై వేల ఇళ్లను మరియు మూడు వందల ముప్పై కిలోమీటర్ల రోడ్లను రాత్రి పగలు పనిచేసి శుభ్రం చేసేందుకు ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త అనే నినాదంతో అద్భుతమైన సంక్షేమ పథకాలు అమలు చేయటం జరుగుతోంది. గ్రామీణ పేదరిక నిర్మూలనలో కీలక భూమిక పోషించే స్వయం సహాయక సంఘ మహిళల సంక్షేమం, అభ్యున్నతి తత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అవిరళ కృషి చేస్తుంది. అందుకు తగ్గట్టుగా పర్యాటక రంగంలో పెట్టుబడిదారులను పెద్ద ఎత్తున ఆకర్షించేందుకు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్లోని లక్ష్యాలను నిర్దేశించుకొని వాటి సాధనకై పర్యాటక రంగానికి పరిశ్రమల హోదాను కల్పించడంతో పాటు.